మంగళగిరి- తాడేపల్లి మున్సిపల్ కార్యాలయం వద్ద పారిశుద్ధ్య కార్మికులు నిరసన చేపట్టారు. సకాలంలో జీతాలు చెల్లించాలంటూ C.I.T.U ఆధ్వర్యంలో కార్మికులు ఆందోళనకు దిగారు. ఏప్రిల్ 15వ తేదీ వచ్చినప్పటికీ మార్చి నెల జీతాలు చెల్లించలేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సమ్మె చేసిన రోజులకు కూడా జీతాలు చెల్లిస్తామని చెప్పి ఇంతవరకు చెల్లించలేదని వాపోయారు. వేతన బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో సమ్మె మరింత ఉధృతం చేస్తామని కార్మికులు హెచ్చరించారు.
మున్సిపాలిటీలో పనిచేస్తాము. అంటే 20 నెలల దాకా కొబ్బరి నూనె సబ్బులు ఇవ్వలేదు. ఇదిగో అదిగో అన్నారు కానీ ఇవ్వలేదు. ఈ జీతాలు కూడా అంతా లెక్క వేశారు. మరి మా కాడికి వచ్చేవరకే మేము 2-3 సార్లు కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళాము, కలిసాము. ఇదిగో రేపు అయిపోయినాయి అమ్మా, మేము తమ్మేసేసాము, మీకు జీతాలు పడిపోతాయి రేపు ఎల్లుండి అన్నారు. ఫస్ట్ తారీఖు అన్నారు. ఫస్ట్ తారీఖు పోయి కూడా 15 రోజులు అవుతుంది. మళ్ళీ వాళ్ళకి మేము పనులు చేసుకుంటేనే మాకు అంతంత వరకు అవుతుంది. మాకు జీతాలు పడకపోతే మేము ఎట్టండి, మా చేసేది కూడా అందరం ఇందులోనే. ఈ జీతాలు తొందరగా చేసి వేయమని చెబుతున్నాం మేము. జీతాలు పడితేనే కదా ఎవరైనా కష్టపడి పని చేసేది. ఎర్రటెండలో పని చేస్తున్నాము, అయినా మళ్ళీ మాకు వచ్చిన సెలవుల్లో కూడా ఆదివారం ఒక పూట సెలవు ఇస్తాము, గురువారం సెలవు లేదు, పండగ సెలవులు కూడా లేవని చెప్పేసి చెబుతున్నారు. ఈ ఎండలకి ఏదన్నా అయిద్ది, మాకేమన్నా ఇస్తారా? దయచేసి మా సెలవులు మాకు కావాలి. జగన్ గారు ఉన్న ఊర్లో నీపోతే ఇంక మేమేం చేయాలి? అసలు మేము ఎవరు చెప్పుకోవాలా? మాకు మా జీతాల వరకే మేము అడుగుతున్నామండి. మా జీతాల వరకు జీతాల ధర్నాలో చేస్తాము.
జీతాలు టయానికి పడిందా ఇంటి అద్దెలు కట్టాలి, కరెంటు బిల్లులు కట్టాలి. ఏ లెక్కన కడతాము? కరెంటు బిల్లు నెలకు వచ్చేసరికి 1500 వస్తుంది. ఇంటి అద్దె మినిమం 5000 కట్టాలి. ఈ రెండు ఎలా కట్టాలి మేము? జీతాలు లేనిదే నలుగురు చేసే పని ఒక్కొక్కరితో చేపిస్తున్నారు మున్సిపాలిటీ పని. మరి ఎలా కుదిరిద్ది? ఇప్పుడు టయానికి జీతాలు వేయాలిగా మరి మాకు. మరి ఎండాకాలం మా సెలవులు కూడా మాకు తీస్తే మేము ఎలా చేయాలి? మమ్మల్ని గుర్తించిపోతే ఎలాగా మరి? పోయిన నెల జీతం వేయలేదు కదండి, మరి ఎలా తిని బతకాలి? ఇప్పుడు మరి మేము రోడ్డు మీద కూర్చోవాలా ఎండలో?
కార్మికులందరికీ 21,000 రూపాయలు పారిశుద్ధ్య కార్మికులు కానీ ఇతర కార్మికులకి, డ్రైవర్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ కార్మికులకి 24,500 జీతం ఇస్తామని చెప్పి జీవో నంబర్ 36 రిలీజ్ చేశారు. 10, 12 మున్సిపాలిటీల్లో మాత్రమే కొత్త జీతాలు ఇచ్చారు. ఏప్రిల్ 15వ తారీఖు వచ్చింది. మార్చి నెల జీతం ఇంతవరకు ఇవ్వాల. ఇక్కడ మంగళగిరి, తాడేపల్లి మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో మిగిలిన రూరల్ ప్రాంతాలు, రాజధాని ప్రాంతాలకు సంబంధించిన కార్మికులకి 2 నెలలు 3 నెలలు బకాయిలు ఉన్నాయి. మరి మున్సిపల్ అధికారులు తంబేశామని చెప్తున్నారు. ఎక్కడేసారో అర్థం కావట్లా. తంబేసి జీతాలు తెప్పించి కార్మికుల ఆకలి బాధలు తీర్చే పని అయితే వాళ్ళు వెంటనే పూనుకొని తక్షణమే జీతాలు తెప్పించాలి.